Shri Revanth Reddy అన్న గారు రేపు మహబూబ్నగర్ పట్టణానికి వస్తున్నారు. రేపు రైతులకు ఏదైతే ప్రతిష్టాత్మకంగా ఎలక్షన్లో చెప్పడం జరిగిందో 2 లక్షల రుణమాఫీ చేస్తాం, అదేవిధంగా 500 బోనస్ కూడా ఇస్తాం, ప్రతి పంట పండినటువంటి పంటని ప్రతి గింజను కూడా తీసుకొని ఖచ్చితంగా 500 బోనస్ కూడా ఇస్తామని చెప్పి క్వింటాలకు చెప్పడం జరిగింది. ఆ రెండు కూడా నెరవేరిన సందర్భంగా, అదేవిధంగా ప్రజాపాలనకు సంబంధించి 1 ఇయర్ పూర్తి అవుతున్నటువంటి సందర్భాల్లో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి 3 రోజుల సంబరాలు, దానికి ఏదైతే వారం రోజులు మనం ఇస్తున్నటువంటి కార్యక్రమాలు కూడా ప్రజలకు చెప్పాలి. ఇస్తున్నటువంటి ఏదైతే ఫ్రీ బస్ కానీ, మరియు 2 లక్షల రుణమాఫీ కానీ, మరియు ఈ యొక్క బోనస్ కానీ, ఈరోజు 50,000 ఉద్యోగాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. కనుక అనేక రకాలుగా కూడా వచ్చిన ఒక సంవత్సరం లోపలనే 7 లక్షల కోట్ల రుణ ఏదైతే అప్పుల పాలైనటువంటి రాష్ట్రాన్ని ఆ విధంగా దాన్ని గాడిలో పెట్టడానికి టైం అవుతున్నా కూడా, అనేక ఇబ్బందులు ఉన్నా కూడా రాష్ట్ర బడ్జెట్లో రోజుకు అనేక నెలకు కొన్ని కోట్ల రూపాయలు వడ్డీలు కడుతున్నా కూడా, అలాంటి రాష్ట్ర ప్రభుత్వం ఇబ్బంది ఉన్నా కూడా ఏదైతే మాట ఇచ్చినామో ఎలక్షన్లో దాన్ని ఖచ్చితంగా పాటించినటువంటి ఆలోచనతోన ఈరోజు దేశంలో ఎక్కడ కూడా 2 లక్షల రుణమాఫీ చేసినటువంటి సందర్భాలు లేవు, 1 లక్ష మాత్రమే జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. కనుక అలాంటి పెద్ద ఎత్తున సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని ఈరోజు ముందుకెళ్ళినటువంటి రేవంత్ అన్న ఖచ్చితంగా వారికి రేపు మహబూబ్నగర్కు వస్తున్నారు కనుక ఇక్కడ ఉన్నటువంటి మక్తాల్ నియోజకవర్గంలో వాకిటి శ్రీహరణ ఎక్కువ ఆదేశానుసారం ఇక్కడ నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున కూడా రైతులందరూ కూడా తరలి అక్కడికి రావాలని చెప్పి ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ యొక్క మక్తాల్ నియోజకవర్గంలో ముఖ్యంగా అమర్చింత, ఆత్మకూరు 2 మండలాల నుండి కూడా పెద్ద ఎత్తున రేపు మహబూబ్నగర్లో జరిగేటటువంటి ఏదైతే కార్యక్రమం రేవంత్ అన్న కార్యక్రమానికి విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ.